డాన్స్ అసోసియేషన్ నేతలు ఐక్యంగా ఉండాలని 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలోని స్థానిక ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో మాధవ ఈవెంట్స్ డాన్స్ స్టూడియోను ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన గత కొంతకాలంగా జిల్లాలో డాన్స్ అసోసియేషన్ ఉందా అన్న అనుమానాలు కలిగాయని, కానీ అవన్నీ పటాపంచలయ్యాయన్నారు. డాన్స్ అసోసియేషన్ సభ్యులు ఐక్యంగా కలిసికట్టుగా ముందుకు సాగాలన్నారు. ఈ సందర్భంగా మాధవ్ ఈవెంట్స్ కు సంబంధించి బ్రోచర్ ను విడుదల చేసి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాన్స్ మాస్టర్లు చిట్టిబాబు, కరిముల్లా, మాస్టర్ నటరాజ్, వెంకీ, ఇబ్రహీం, ఆర్కెస్ట్రా హరి, సత్య, జనార్దన్, విజయ్ కుమార్, నారాయణ బాబు పాల్గొన్నారు.
మీడియా సోదరులకి నమస్కారాలు. చాలా సంతోషం. చాలా రోజుల తర్వాత డాన్స్ అసోసియేషన్ లేదనుకుంటే ఉందని ఈరోజు నిరూపించారు. మాధవ్ ఈవెంట్స్, మాధవ్ ఈవెంట్స్ అంటే ఒక బ్రాండ్. రెండు రాష్ట్రాలలో తెలియని వారు లేరు. తనకి మిగిలినా మిగిలిపోయినా మాధవ్ ఈవెంట్స్ అంటే సినిమా ప్రపంచం కానీ, టీవీ కానీ, ఢీ ప్రోగ్రాం కూడా తెలియని వారు లేరు. మాధవ్ అనేది ఒక గుర్తింపు తెచ్చాడు మన రాష్ట్రానికి కానీ పక్క రాష్ట్రానికి, రెండు రాష్ట్రాలకి. తను మొదటి నుంచి కూడా ఆశించల. డాన్సే అతని ఊపిరి, అతని ప్రాణం, అతను బతికేదే డాన్స్. అతని జీవితానికి అంకితం చేశాడు. దాని రాత్రి పగలు కూడా కష్టపడుతూ ఉన్నాడు. ఈ రోజుల్లో ఒక మంచి క్వాలిటీ సాంప్రదాయంగా చేసే డాన్సులు ఎక్కడున్నాయంటే మన నెల్లూరులో ఉన్నాయి. మన నెల్లూరు వాళ్ళు చేసిన సాంప్రదాయంగా శాస్త్రీయంగా చేసేవాళ్ళు లేరు. ఎక్కడో బయట వాళ్ళు వచ్చి కొంత తేడా చేయొచ్చు, కానీ మన వాళ్ళు పద్ధతిగా స్టేజీ మీద ఎక్కిన అమ్మాయిని ఒక తల్లిగా, చెల్లిగా, అక్కగా భావిస్తారు. ఆ విధంగా గౌరవించి వచ్చిన ఆడియన్స్ కూడా ఆనందపరిచి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు. కానీ వాళ్ళ స్టేజీ ఎక్కందే జరుగుబాట్లేదు. ఆ రోజు వాళ్ళు చేస్తేనే వాళ్ళకి వేరే పని లేదు, వాళ్ళకి వేరే ఇదే తెలియదు. వాళ్ళకి తెలిసినదే ఆ స్టేజీ ఎక్కాలి, ఆ డబ్బు తీసుకోవాలి, కుటుంబాన్ని జరుపుకోవాలి. మరి అమ్మాయిలకైతే వాళ్ళ కాస్ట్యూమ్స్, వాళ్ళ ఖర్చులు ఉంటాయి. ఇలా మన నెల్లూరుకి ఎంతో పేరు తెచ్చి ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా కూడా మన వాళ్ళని పిలిచి ప్రోగ్రామ్ చేసే విధంగా అది ఏ ఊరైనా సరే, ఏ రాష్ట్రమైనా సరే, ఎక్కడెక్కడ బెంగళూరుకి అటు పోతున్నారు. దాంట్లో ఈరోజు మాధవ్ ఈవెంట్ ఆత్మూరు బస్ స్టాండ్ దగ్గర ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేయటం, డ్యాన్స్ అసోసియేషన్ అందరూ కూడా చిట్టిబాబు గారు, మనకి నటరాజ్ గారు అధ్యక్షులు. ముఖ్యంగా నటరాజ్ గారు, నటరాజ్ గారు వచ్చిన తర్వాత అందరినీ ఒక వేదిక తీసుకొచ్చాడు. తను కరిగిపోతున్న కొవ్వొత్తిలా అంటే వెలుగురిస్తున్నాడు, తను కరిగిపోతున్నాడు, కానీ యూనియన్ అంత స్ట్రాంగ్ ఉండాలని చెప్పేసి అందరినీ కూడా ఒక వేదిక తీసుకుని నటరాజు నేను అభినందిస్తున్నాను. కొంతమంది బాధపడతారు, అది ఎక్కడైనా ఉంటుంది. కానీ అతను నాకు వచ్చిన కాడి నుంచి ఆ డాన్స్ చేయాలా, ఈ డాన్స్ చేయాలా, వాళ్ళని కాపాడాలా, ఈ అబ్బాయిని కాపాడాలని చెప్పి నా దగ్గర నిత్యంగా అతను సొంతంగా ఏం అడగల. అతను ప్రెసిడెంట్ అప్పటి నుంచి అతని ద్వారా ఈ రోజు అసోసియేషన్ చాలా స్ట్రాంగ్ అయింది. అందులో ప్రభుత్వం కూడా చాలా సహకరిస్తుంది. మేము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం డ్యాన్స్ చేస్తారని అందరూ భయపడుతుంటే ఎంతో సహకారం. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత డాన్స్ మాస్టర్స్ ఇంకా బాగుంటారు. ఏ ఊరికి వెళ్ళినా కూడా ప్రోగ్రామ్ చేసుకుంటూ ఆనందంగా వాళ్ళందరూ, వాళ్ళ ప్రభుత్వాన్ని కూడా మేము ఎంతో అభినందిస్తున్నాం. మాకు సిటీ మినిస్టర్ గారు పొంగూరు నారాయణ గారు, రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, వేమిరెడ్డి విజయభాస్కర్ వీళ్ళందరూ కూడా మాకెంతో అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా మా డాన్స్ మాస్టర్లను కాపాడుతూ వాళ్ళకి కూడా ప్రజలు అభినందిస్తున్నాను. కాబట్టి ఈరోజు చాలా మంది మనకి సత్య గారు, ఆది కరీముల్లా గారు, విజయ్, అలాగే చిట్టిబాబు గారు, జనార్దన్ గారు, నారాయణ బాబు, అలాగే మనకి వెంకీ గారు, ఇబ్రహీం గారు, ఆర్కెస్ట్రా హరి గారు, వీరందరూ కూడా, చంద్ర గారు, మెయిన్ చంద్ర గారు, అతను ఎంతసేపు అసోసియేట్ అసోసియేట్ అని చెప్పి తపన పడుతుంటాడు నా దగ్గర వచ్చడానికి. నారాయణ బాబు అంటే పాపం అతను చాలా మెత్తగా, కానీ ఏదో చేయాలనుకుంటాడు, కానీ అసోసియేషన్ కోసం కష్టపడ్డాడు. చిన్న విధంగా ఉన్నారు, అతను కూడా పాత్ర ఉంది. ముఖ్యంగా సత్య గారు తెర వెనుక రాజమౌళి లాగా వెనక తెరంతా నడిపి అసోసియేషన్ నిలబెట్టే దాంట్లో ముఖ్య కారకుడు సత్య గారు. నాతో ఎక్కువ మాట్లాడు, 2 సార్లు మాట్లాడాడు. అతను ఎక్కువ కూడా ఫోన్ మాట్లాడేయడు, నాకు 2 సార్లు ఫోన్ చేసి, 2 సార్లు ఫోన్ చేసి అసోసియేషన్ గురించి. కారణం ఏంటంటే వీళ్ళందరూ కూడా బాగుండాలా, వాళ్ళ కుటుంబాలు బాగుండాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. కాబట్టి మీ ద్వారా ఇదే కలయికతో డాన్స్ అసోసియేషన్ ని మీరందరూ కూడా, ఎందుకంటే సుమారు 350 మంది, 400 మంది కుటుంబాలు దీని మీద బతుకుతున్నారు. 400 కుటుంబాలంటే వాళ్ళ పిల్లలు కలిసి 1000 మంది, వాళ్ళ బంధువులు కలుసుకుంటే మొత్తం 4-5 వేల మంది దీని మీద బతుకుతున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా డాన్స్ అసోసియేషన్ ప్రోత్సహించండి, అందరు సహకరించండి, ప్రభుత్వం సహకరించండి. వాళ్ళకి ఎక్కడా ఇల్లులు కూడా లేవు, వాళ్ళకి అదొక ఇల్లు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తే సంతోషం చెప్తూ ఈరోజు ఈ ఓపెనింగ్ కి నాకు గిరిధర్ రెడ్డి గారు వచ్చి ప్రారంభించారు, రూపకుమార్ గారు, గిరిధర్ గారు, చక్రి గారు, మదన్ గారు, వీరందరూ కూడా, విజయ భాస్కర్, వేమిరెడ్డి విజయ భాస్కర్ వీళ్ళందరూ కూడా వచ్చి ఓపెనింగ్కి వచ్చారు. నాకు కొంచెం పనులు లేటుగా వచ్చారు. వాళ్ళందరూ కూడా నా నమస్కారం చేస్తూ మీరందరూ డాన్స్ అసోసియేషన్ ఎప్పుడు కలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఎక్కడ మంచి జరిగినా మీ 25 కళా సంఘాలు సపోర్ట్ చేస్తాయి, చెడు చేస్తే మాత్రం 25 కళా సంఘాలు సపోర్ట్ చేయవు. కాబట్టి మీరు అందరూ కలిసి ఉంటే ఎప్పుడు కూడా 25 కళా సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.